హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి అరటికాయ కర్రీ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది రైస్, రోటీ, చపాతీ దేంట్లోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. Let's start. ముందుగా అరటికాయ ముక్కల్ని సన్నగా ముక్కలు కోసుకొని వాటర్లో వేసుకోవాలి. అప్పుడే అరటికాయ ముక్కలు అనేవి నల్లపడవు. తొక్క తీసి కోసుకోవాలన్నమాట. తర్వాత గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని తాలింపు చేసుకోవాలి. తాలింపు చేసుకున్నాక అందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అవన్నీ వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని మగ్గించుకోవాలి. అలా మగ్గించుకున్నాక ఈ అరటికాయ ముక్కలు వేసుకొని కూడా కొంచెం బాగా మగ్గించుకోవాలి. అరటికాయలు తొందరగానే మగ్గిపోతాయి అన్నమాట. అవి మగ్గాక అందులోనే రుచికి సరిపడా కారం వేసుకొని కారం కూడా కొంచెం బాగా మగ్గించుకోవాలన్నమాట, లేకపోతే పచ్చివాసన వస్తుంది. కారం మగ్గాక ఇందులోనే మనం ఒక గ్లాసు నీళ్ళు, అంటే మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి వాటర్ అనేది పోసుకోవాలి. గ్లాస్ అయితే గ్లాసు, లేకపోతే లోటా అయితే లోటాతో వాటర్ పోసుకొని అందులో అవి కూడా బాగా మరిగించుకోవాలన్నమాట. అంటే మరీ నీరులా కాకుండా దగ్గరికి వచ్చేలాగా మరిగించుకొని చివరిలో కొంచెం గరం మసాలా పౌడర్ కానీ లేదంటే ధనియాల పౌడర్ కానీ వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే చాలు, పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది మన అరటికాయ కర్రీ అనేది. తప్పకుండా ట్రై చేయండి. వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.